హే ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడైతే ఏం జరుగుతుందంటే నా అప్పగింతలు జరుగుతుంది. పెళ్ళై ఫంక్షన్ హాల్ నుండి వచ్చినాము, అప్పగింతలు చేస్తున్నారు. నాకు ఎందుకు అంతగానో <laughs> ఏడుపు రాలే నిజం చెప్పాలంటే. దాని ముందు రోజు అంటే నెక్స్ట్ డే పెళ్ళి అంటే ఈరోజు ఫుల్ ఏడ్చిన, అసలు ఎంతగా ఏడ్చిన అంటే ఈరోజు అప్పగింతలు అన్నట్టు ఏడ్చిన. కానీ పెళ్లి రోజు వెళ్తున్నప్పుడు అంతగానో ఎమోషనల్ అవ్వలేదు. మా డాడీ వాళ్ళందరూ ఏడుస్తుంటే కొంచెం ఎమోషనల్ అయినా అనమాట. ఇలా అప్పగింతలు అయిపోయి వచ్చేస్తుంటే ఏమైందంటే నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉంటుంది అనమాట. ఏంటి అని అంటే ఇట్లా పెళ్లి కూతురులాగా గెటప్లో రెడీ అయ్యి మంచిగా బయటికి వెళ్ళాలంటే లైక్ రోడ్ మీద వెళ్తుంటే కొంచెం వెరైటీగా వింతగా చూస్తారు కదా మనల్ని, స్పె స్పెషల్ అట్రాక్షన్గా ఉండాలని నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండేది అనమాట. అది ఈరోజు నెరవేరిందనమాట. మేము అన్నీ సర్దుకొని వెళ్తున్నప్పుడు ఒక దగ్గర ఆగినాం అనమాట, ఒక హోటల్ దగ్గర, లైక్ దాబా లాగా. అలా నాకు ఇట్లా చాలా నచ్చింది. అంటే చిన్న నాకున్న చిన్న సిల్లీ కోరికను దేవుడు ఫుల్ఫిల్ చేసిండు అనేసి నాకు చాలా మంచిగా అనిపించింది. మమ్మల్ని ఇద్దరినే చూస్తుండే అందరూ, మంచిగా అనిపించింది అక్కడైతే. అక్కడిది ఏం తింటావు ఏం తింటావు అంటే కొంచెం మొహమాటంతోనే ఇంకా నాకు ఇష్టమైన దోశ ఆర్డర్ చేసుకొని తినేసిన. ఇక్కడ అందరూ మాట్లాడుకుంటున్నారు, ఏంటి ఏంటి ఏమైంది ఏదో మాట్లాడుకున్నారు, ఎగ్జాక్ట్ నాకు కూడా గుర్తులేదు. కానీ ఏదో ఫన్ అయితే జరుగుతుంది అక్కడ, ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ జరుగుతుంది. ఇంకా అక్క మా మామయ్య కూతురు ఉండే, అది ఫుల్ కామెడీ చేసింది అనమాట ఆ హోటల్ మీద. ఇంకా ఇది కూడా తీయవే, నువ్వు బాగా ఇష్ట ఇష్టపడుతున్నావు కదా ఈ హోటల్ అని చెప్తే అది వీడియో తీస్తుంది. అక్క ఈ హ్యాపీ టిఫిన్స్ నేను జన్మలో మర్చిపోలేను అక్క అనేసి చాలా కామెడీ కామెడీ ఉండే అసలు ఆ రోజు. ఎట్టకేలకి లోపలికైతే వెళ్ళినాం. వెళ్ళి ఇక్కడ ఆర్డర్ ఇదే నా చిట్టి మరదలు. తర్వాత ఇట్ లాస్ట్ అత్తగారింట్లో నా మొదటి ప్రస్థానం ప్రయాణం స్టార్ట్ అయిందనమాట. ఇలా అయితే ఒక చిన్న సర్ప్రైజ్, ఆడపడుచులు అందరు కలిసి ఇలా welcome చేశారు మాకు. ఫస్ట్ డే అయితే ఇలా జరిగింది. అక్కడ మాకు ఎదురుగా ఉండి వీడియో తీస్తుంది అయితే పీటర్ అన్న, మా మరిది గారు. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్స్ ఇంకా ఎంకరేజ్ అవుతా నేను కూడా, కామెంట్స్ అయితే చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. Okay, bye bye, good night all of you.